ఏమండి ఏమండి మీరు అక్కడికి ఏమండి మీరు ఎదురు రండి, మిమ్మల్ని చూస్తే మాకు ఊపు వస్తుంది. మీరు ఎదురు రావాలి. ఏమండి మనకి 1,81,000 చేపల వెంకట్రావు గారి పాట అండి. 1,81,000 చేపల వెంకట్రావు గారి పాట. లక్ష ఏమండి 1,90,000 పినింటి లక్ష్మీనాయుడు గారి పాట 1,90,000. ఏమండి 1,90,000. ఏమండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వస్తుంది మళ్ళీ. ఏమండి 1,95,000 పొట్లూరు సురేష్ గారి పాట. 2 లక్షల రూపాయలు కాసుల అప్పలనాయుడు గారి పాట. కాసుల అప్పలనాయుడు గారి పాట 2 లక్షల రూపాయలు. ఏమండి 2,01,000 చేపల వెంకట్రావు గారి పాట. 2,05,000 పిరింటి లక్ష్మీనాయుడు గారి పాట. 2,05,000 పిన్నింటి లక్ష్మీనాయుడు గారి పాట. ఏమండి పిరింటి గోవింద్ గారు, మీరు కూడా వచ్చి మీ ఉత్సాహాన్ని మాకు తెలపాల్సిందిగా కోరుచున్నామండి. మీరు లేక కొంచెం డల్ అయింది ఇక్కడ. 2,10,000 అండి చేపల వెంకట్రావు గారి పాట. 2,10,000 చేపల వెంకట్రావు గారి పాట. 2,11,000 అండి పొట్నూరు సురేష్. పొట్నూరు సురేష్. ఏమండి ఒక్క విషయం అండి, మనం లేట్గా స్టార్ట్ చేసిన లడ్డు అనేది కొద్దిగా అందరికీ అవకాశం ఉండాలి కాబట్టి కాస్త గ్యాప్ ఇచ్చి చెప్పుకుందాం. ప్రతి ఒక్కరి పేరు కూడా చెప్పుకుందాం మనం. ఇప్పుడే తాజాగా అందిన వార్త 2,15,000 పిరింటి లక్ష్మీనారాయణ గారి పాట. ఏమండి లడ్డు ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంటది. దేవుడు అందరి వాడు, మీ అందరిలో కూడా ఉంటాడు. 2,20,000 పొట్నూరు సురేష్. పొట్టనూరు సురేష్ 2,20,000. 2,20,000 అండి. మన అదేనండి అలియాస్ పందరు సురేష్, పొట్నూరు సురేష్ అలియాస్ అంటే మనకు తెలిసిన పేరు. 2,20,000. ఏమండి మీకు మొన్నే చెప్పాను మా యూత్తో మీరు పెట్టుకోవద్దని. ఆల్రెడీ చూసారా, వచ్చేసారు లైన్లోకి. ఇక మేము వస్తే రచ్చే. పొట్టనూరు సురేష్ గారి పాట 2,20,000. ఏమండి మళ్ళా వచ్చేసాడండి మన చేపల నరసింహయ్య గారు. 2,21,000. 2,21,000. ఏమండి పాట పాడినందుకు చాలా సంతోషంగా ఉందండి. మా యూత్ ఇంత డెవలప్మెంట్ అయ్యారు, అది మాకు కావాలి, మాకు కావాలి. 2,21,000 మన చేపల నరసింహ గారి పాట. 2,22,000 మన బెజ్జు బరప సీను. ఏమండి, మన బెజ్జు బరప సీను 2,22,000. ఏమండి, మళ్ళా వచ్చేసాడండి, మళ్ళా వెలుగులోకి వచ్చేసాడు. 2,23,000 చేపల నరసింహ గారి పాట. 2,23,000. ఏమండి ఏమండి, యూత్ ముందుకు వచ్చారు కదా అని మీరు పెద్దోళ్ళు వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు సార్, మీరు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. 2,23,000 మన చేపల నరసింహరావు గారి పాట అండి. ఏమండి, 2,25,000 పెరుగు రమణ గారండి. ఏమండి ఏమండి, ఒక్క నిమిషం అండి. మన పెరుగు రమణ గారికి ఒక విచిత్రం ఉందండి. ఏంటంటే పనివంతుడు, పనివంతుడు అక్కడ. ఏమండి, 2.30 పిన్నింటి వెంకటేష్, పిన్నింటి వెంకటేష్. ఏమండి, అదేనండి, పిన్నింటి వెంకటేష్ 2.31 చేపల నరసింహారావు, చేపల నరసింహారావు 2.31. ఏమండి, 2,31,000 అండి చేపల నరసింహారావు గారి పాట. ఏమండి, ప్రతి ఒక్కరు కూడా ఏమండి, లేడీస్ మీరు కూడా చెవులు కొనుక్కోండి, ఆలోచించండి, బయటికి రండి. 2,31,000 చేపల నరసింహ గారి పాట. ఏమండి, 2,33,000 అండి మన పనిమంతుడు పెరుగు రమణ గారి పాట. ఏమండి, 2,33,000 మన పెరుగు రమణ గారు పనిమంతుడండి, బుద్ధిమంతుడు, రెండు ఉన్నాయి ఆయన దగ్గర. ఏమండి, 2,33,000, 2,35,000 చేపల నరసింహారావు, 2,35,000 చేపల నరసింహారావు గారి పాట. ఏమండి, ఇంకా కుర్రోళ్ళు వెనకబడి ఉన్నారు. ఏమండి, మన కుర్రోళ్ళు ముందుకు రావాలి. ఏమండి, ఇంకా మనకి చాలా అవకాశాలు కూడా ఉన్నాయి, కానీ లడ్డు అవకాశం మాత్రం ఇదే. మరా ఏమండి, దేవుడు అనేవాడు కాబట్టి దేవుడు అనేవాడు అన్నింటికి అందరికి ఇవ్వడు, కొంతమందికే ఇస్తాడు. మాకు ఈ మౌత్ అవకాశం ఇచ్చాడు, అది చాలు దేవుడికి. ఏమండి, 2,40,000 పెరుగు రమణ గారి పాట. 2,40,000 అండి పెరుగు రమణ గారి పాట. ఏమండి, ఇజ్జాడు వంశీ వస్తున్నాడండి.
ఆయన కూడా పాల్గొంటాడని గట్టి నమ్మకం ఉంది మాకు. 2,40,000 పెద్ద ఎక్కడున్నాడు? ఓకే, 2,41,000 చేపల నరసింహరావు గారి పాట. 2,41,000 చేపల నరసింహరావు గారి పాట. 2,41,000 చేపల నరసింహరావు గారి పాట. ఏమండి పిన్నింటి గోవింద్ గారు, పోయిన 2 సంవత్సరాలు ఆ వినాయకుడి దగ్గర లడ్డు మీకే అంకితమైంది. మరి 2025 మళ్ళా నేను రేపు కనబడను, సాయంత్రం కూడా కష్టమే. ఏదైనా అవకాశం ఉంటే ఇప్పుడే చూడండి, ఎందుకంటే మళ్ళా ఒక సంవత్సరం దాకా ఆగాల్సి వస్తుంది కూడా ఇది. ఏమండి జాబు వాళ్ళర్లు ఇంతవరకు ఒక రూపాయి అడిగిన అకౌంట్లో పట్లోళ్ళు మన సంధ్య శ్రావణి ఇద్దరు వస్తున్నారండి. ఏమండి 2,43,000 పెరుగు రమణ గారి పాట. 2,43,000 మన పెరుగు రమణ గారి పాట. ఏమండి కుర్రోళ్ళు, యూత్ ప్రతి ఒక్కరు కూడా బయటికి రావాల్సిందిగా కోరుచున్నాం. ఏమండి ఈ లడ్డు 5 రోజులు దివ్యంగా పూజలు చేశామండి. ఏమండి 2,43,000 మన పెరుగు రమణ గారి పాట. పెరుగు రమణ గారి పాట 2,43,000. ఏమండి ఏమండి మన పెద్దలు, కమిటీ యూత్ కుర్రోళ్ళు, లేడీస్ రాత్రితోనే మీకు వచ్చింది మంచి పేరు, మీరు కూడా పాల్గొనొచ్చు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని వస్తారండి, వస్తారు వస్తారు లైన్లోకి. 2,45,000 చేపల నరసింహ గారి పాట. ఏమండి కుర్రోళ్ళు ఉత్సాహం కావాలి, ఉత్సాహం లేదు మీలో, ఉత్సాహం రావాలి మీరు. కుర్రోళ్ళు మీరు కూడా కొద్దిగా ఉత్సాహం ఉత్సాహం ఉండాలి. 2,45,000 చేపల నరసింహ గారి పాట. 2,45,000 చేపల నరసింహ గారి పాట. ఏమండి మన పనిమంతుడు మళ్ళా వచ్చాడు. 2,50,000, 2,50,000, 2,50,000 పెరుగు రమణ గారి పాట. 2,80,000, 2,50,000 మన పెరుగు రమణ గారి పాట. ఏమండి ఆయన మనిషి మీకు కనబడకపోవచ్చు, నాకైతే ఎదురంగానే ఉన్నాడు, నేను చూస్తానే ఉన్నా. కుర్రోళ్ళు తప్పట్లు ఏలలో 2,50,000 పెరుగు రమణ గారి పాట. బాబు మీసాల జగను రెడీ గో. 2,50,000, 2,50,000 పెరుగు రమణ గారి పాట. 2,50,000 పెరుగు రమణ గారి పాట.
ఏమండి 2,50,000 పెరుగు రమణ గారి పాట అండి. ఏమండి ఒక్కసారి మీరందరూ కూడా మనసుతో ఆలోచించండి. ఇవాళ అయిపోయి ఈ సెకండ్ కానీ పోతే మళ్ళా రాజు ఒక 1 ఇయర్ దాకా వెయిట్ చేయాలి. మళ్ళా 1 ఇయర్ అంటే మధ్యలో 365 రోజులు ఉంటాయి. 360 రోజులు మనం పడుకున్నప్పుడల్లా అబ్బా పాడాం కాదే పాడాం కాదు అనుకోవద్దు. ఏమనుంటే ఇప్పుడే పాడండి. 2,50,000 పెరుగు రమణ గారి పాట. 2,50,000 పెరుగు రమణ గారి పాట ఒకటోసారి. ఏమండి ఏమండి 2,50,000 ఒకటోసారి అండి. ఏమండి 2,50,000 ఒకటోసారి అండి పెరుగు రమణ గారి పాట. రెండోసారి కూడా చెబుదాం అనుకుంటున్నాం. మీ పెరుగు రమణ గారు 2,50,000 రెండోసారి అండి. ఏమండి రెండోసారి, ఏమండి రెండోసారి. మూడోసారి చెప్పే ముందు ఒక్కసారి అంటే నాకు అనిపించింది మీకు చెప్తున్నా, మీకు కూడా అవకాశం ఇద్దాం అని అనిపిస్తుంది నాకు. ఏమైనా అవకాశం ఉంటే మీరు ఏమండి మీ ఎవరికి అబ్జెక్షన్ లేకపోతే మూడోసారి కూడా చెప్పడం జరిగింది. 2,50,000 పెరుగు రమణ గారి పాట రెండోసారి. ఏమండి 2,50,000 రెండోసారి అండి. ఏమండి 2,51,000 చేపల వెంకట, చేపల నరసింహారావు, చేపల నరసింహారావు, చేపల నరసింహారావు. ఏమండి ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, మీరు ఒక్కసారి అండి. ఏమండి వెంకట్రావు గారు, పాట లడ్డు విలువైంది, మనం కంగారు పడకూడదు, తర్వాత వాళ్ళు ఫీల్ అవుతారు, పడుకున్నప్పుడైనా గుర్తు వస్తుంది. 2,52,000 పెరుగు రమణ గారు, 2,52,000 పెరుగు రమణ గారు. ఏమండి మనకి టైం చాలా తక్కువ ఉంది, దాని మూలంగా మనం ఒకటోసారి అని చెప్పడం జరుగుతుంది. ఏమండి 2,53,000 చేపల నరసింహారావు గారి పాట, 2,53,000 చేపల నరసింహారావు గారి పాట, 2,53,000 ఒకటోసారి అండి. 2,53,000 చేపల నరసింహారావు గారి పాట రెండోసారి అండి. ఏమండి 2,55,000 పెరుగు రమణ గారు, 2,55,000 మన పెరుగు రమణ గారండి. 2,55,000 మన పెరుగు రమణ గారు. ఒకటోసారి అండి. ఏమండి, ఒకటోసారి 2,55,000 రూపాయలు. ఏమండి, 5 రోజులు మన లడ్డు దివ్యంగా పూజలు చేసుకొని కంప్లీట్ చేసుకొని ఉందండి. ఎవరు పాడినా వాళ్ళకి ఇక వాళ్ళకే వదిలేస్తున్నాం. చాలా మంచి జరగాలని మన తూర్పు కాపు సభ్య సంఘం తరపున ప్రతి ఒక్కరికి కూడా ఆశీస్సులండి. ఏమండి, 2,55,000, 2,56,000 పిరింటి చేపల సీను, చేపల నరసింహారావు. ఏమండి, చేపల నరసింహారావు 2,56,000. ఏ కుర్రోళ్ళు కొద్దిగా ఇక్కడ ఎంకరేజ్మెంట్ ఉండాలమ్మా. 2,56,000. ఏమండి, లేట్ అయితే చీకటే పడితే లడ్డు వేలన్నమాట. కిగ్గు 2,57,000 రూపాయలు. పెరుగు రమణ గారి పాట ఒకటోసారి 2,57,000 రూపాయలు. పెరుగు రమణ గారి పాట ఒకటోసారి. ఏమండి, 2,57,000. ఏమండి, ఈ లడ్లు మీకు ఇవ్వండి 2,57,000 పెరుగు రమణ గారి పాట ఒకటోసారి. ఏమండి, రెండోసారి కూడా 2,57,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. మూడోసారి చెప్పే ముందు ఇదేనండి ట్విస్ట్ అంటే చేపల నరసింహారావు గారి పాట 2,58,000, 2,58,000. ఏమండి, చేపల నరసింహారావు గారి పాట 2,58,000. ఏమండి, నెక్స్ట్ కూడా మనకి దండలు ఉన్నాయండి. దండలు కూడా 500, 200 ఉంది. ఇంకోటండి, ఈ లడ్లో విశేషం ఏంటంటే బంగారపు గొలుసు డాలర్తో ఉందండి. అదే డాలర్ అంటే లాకెట్ అండి. గబుక్కున ఇంగ్లీష్ చదువుకున్నాం కాబట్టి మీరేమనుకోమాకండి. అరే సాయంత్రం పాడదాం మనకు. హలో, ఏమండి, ఒకటండి, దాంట్లో 5 రోజులు పూజ చేసిన లడ్డు, పెద్ద లడ్డు, చిన్న లడ్డు ఉందండి. దాంట్లో బంగారపు గొలుసు లాకెట్ కూడా ఉందండి. మీ అందరికి కూడా ముందుగానే ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మేము చెప్పడం జరగలేదు, కానీ చెప్పాలి కాబట్టి బాధ్యతగా మేము కూడా చెప్తున్నామండి. మరి అయితే 2,58,000 చేపల నరసింహారావు గారి పాట వస్తాడండి, వస్తాడు పని మంతుడు. 2,60,000 పెరుగు రమణ గారి పాట. 2,60,000 పెరుగు రమణ గారి పాట.
ఏమండి 2,60,000 ఒకటోసారి. ఏమండి 2,60,000 ఒకటోసారి. ఏమండి 2,61,000 చేపల నరసింహారావు. 2,61,000. ఏమండి 2.61000 చేపల నరసింహారావు పాట 2,61,000. అంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా పిల్లలని వాడుతున్నారు. 2,62,000 అండి పెరుగు రమణ గారి పాట. 2,62,000 పెరుగు రమణ గారి పాట ఒకటోసారి అండి. 2,62,000 పెరుగు రమణ గారి పాట ఒకటోసారి అండి. ఏమండి చేపల శ్రీనివాసరావు గారు, మీరు కూడా సరే వచ్చి లడ్డులో పాల్గొనేందుకు కోరుతున్నామండి. మీరు అక్కడి నుంచే చెప్పండి, మీరు చెయ్యొత్తండి, మేము ఇక్కడ చెప్తాం. 2,62,000 పెరుగు రమణ గారి పాట. 2,62,000 పెరుగు రమణ గారి పాట. ఏమండి 2,65,000 చేపల నరసింహారావు గారి పాట. 2,65,000 చేపల నరసింహారావు గారి పాట. ఏమండి పాట పాడినందుకు గొంతు నొప్పి వచ్చినా లోపల మాత్రం ఆనందంగా ఉందండి. మీకేం పర్వాలేదు, ఇంకో 5 నిమిషాలు టైం తీసుకోండి, మేము మీకు ఎంకరేజ్మెంట్ ఉంటాం, మీరు పాడుకుంటూ ఉండండి. 2,65,000, 2,66,000 పెరుగు రమణ గారి పాట. 2,66,000 పెరుగు రమణ గారి పాట ఒకటోసారి అండి. ఏమండి 2,66,000 పెరుగు రమణ గారి పాట. 2,66,000 పెరుగు రమణ గారి పాట. ఏమండి దీంట్లో 5 రోజులు పూజ చేసిన లడ్డు అండి. దాంట్లో ఒక బంగారపు గొలుసు, ఒక లాకెట్ కూడా పెట్టడం జరిగిందండి. పాడుకున్న వాళ్ళకి ఇక ఈ బీరువాలో పెట్టుకుంటే ఇక మామూలుగా ఉంటుందండి. ఆల్రెడీ పూజలో లడ్లో మేము పెట్టాం. బాబు కుంకుమ చల్లయ్యా దానికి.
సోమవారం చేతిలో పెట్టాం చెట్టు.
ఏమండి ఒక్కసారి చూడండి, స్వామిగారికి చేయి మీద కూడా వేసాం. ఇది మెల్ల వేసుకుంటే ఇక స్వామిగారు వేసుకున్నట్టే ఉంటుంది మీకు. 2,66,000 పెరుగు రమణ గారు. ఏమండి ఇక ఏంటి రెండో పేరు?
ఏమండి, రెండోసారి ఒకటి, రెండోసారి, మూడోసారి అనే ముందు 2,66,000, 67,000 చాపల నరసింహ గారి పాట అండి. 2,67,000. ఏమండి, 2,67,000 చాపల నరసింహ గారి పాట అండి. ఒకటోసారి అండి. ఏమండి, 68,000, 2,68,000 పెరుగు రమణ గారి పాట. పెరుగు రమణ గారి పాట 2,68,000, 2,68,000 పెరుగు రమణ గారి పాట. ఏమండి, ఒకటోసారి, రెండోసారి కూడా చెప్తున్నామండి. మూడోసారి చెప్పే ముందు మీ అందరికి అవకాశం ఉంటుంది, మీరు బాగా ఆలోచించుకోండి. 2,68,000. ఏమండి, 2,70,000 చాపల నరసింహరావు గారి పాట. చాపల నరసింహరావు గారి పాట 2,70,000, 2,70,000 అండి. ఒకటోసారి అండి, చాపల నరసింహారావు గారి పాట 2,70,000 ఒకటోసారి. 2,71,000 పెరుగు రమణ గారి పాట. ఏమండి, పెరుగు రమణ గారి పాట 2,71,000, 2,71,000 అండి. ఒకటోసారి అండి 2,71,000. రెండోసారి కూడా చెప్పడం జరుగుతుందండి, మళ్ళా రిపీట్ అండి. మూడోసారి చెప్పే ముందు మీకు అవకాశం ఉంటుంది. ఏమండి, మిగతా వాళ్ళకి కూడా అది వర్తిస్తుందండి, మీరు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. 2,71,000 పెరుగు రమణ గారు, 2,72,000 చాపల నరసింహారావు గారి పాట. 2,72,000 చాపల నరసింహారావు గారి పాట అండి. ఒకటోసారి అండి, ఒకటోసారి 2,72,000. రెండోసారి కూడా 2,73,000 పెరుగు రమణ గారి పాట. 2,73,000 పెరుగు రమణ గారి పాట. ఒకటోసారి అండి 2,73,000. రెండోసారి 2,73,000. రెండోసారి అండి 2,75,000 చాపల నరసింహారావు గారి పాట. 2,75,000 చాపల నరసింహారావు గారి పాట అండి. 2,75,000.
చాపల నరసింహారావు గారి పాట 2,76,000. పెరుగు రమణ గారి పాట 2,76,000. పెరుగు రమణ గారి పాట. చూడండి పిన్ని, గాసుల జగన్నాథం బాబు వాళ్ళు ఫోన్ చేశాడా? ఫోన్ చేస్తే ఒక్కసారి ఎదురగరా పెట్టేద్దాం. 2,76,000 చాపల నరసింహారావు గారి పాట, పెరుగు రమణ గారి పాట అండి. పెరుగు రమణ గారి పాట 2,76,000 అండి. 2,76,000 పెరుగు రమణ గారి పాట. కుర్రోళ్ళు దండ్లగా సరే. అయితే.